అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Telangana మహిళలకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకం ఏదైతే ఉన్నదో మహాలక్ష్మి పథకం కింద, సో ఎవరైతే ఈ పథకాన్ని సపోర్ట్ చేస్తున్న ఒక లైక్ రూపంలో మీ సపోర్ట్ తెలియచేయండి. అప్పుడే ఈ ఈ పథకం ఎంతమంది సపోర్ట్ చేస్తున్నో తెలుస్తుంది. అయితే దీనిపైన ఒక latest news చూసుకోవచ్చు. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వందలకి గ్యాస్ సిలిండరు, ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం మహాలక్ష్మి పథకం కింద ఏదైతే ఉందో ఇందులో ముందుగా మనకి ఆర్టీసీ బస్సులకు సంబంధించి ఆల్రెడీ ఒక పథకం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. అండ్ అదేవిధంగా ఇక్కడ బీమా ఏదైతే ఆరోగ్యశ్రీ బీమా చేయూతకు సంబంధించి ఇందులో ఒక స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈ డిసెంబర్ ఇరవై ఎనిమిది ఏదైతే ఉందో సో ఆ రోజు ఏంటి ప్రత్యేకత, ఆ రోజు మరో రెండు ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ కానున్నాయి. ఆరు గ్యారెంటీల్లో ఇంకొక రెండు స్టార్ట్ కానున్నాయి అనమాట ఆ రోజు. సో చూసుకోవచ్చు, కొలువుదీరిన రెండు రోజులకే ఆరు గ్యారెంటీలో శ్రీకారం చుట్టింది. డిసెంబర్ ఏడు ప్రభుత్వం ఏర్పడగా తొమ్మిదిన సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా ఆరోగ్యశ్రీ పరిమితి ఐదు లక్షల నుంచి పది లక్షలు. ఇక మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం ప్రారంభించారు. ఈ విషయం మనందరూ తెలిసిందే. అయితే ఇంకొక రెండు పథకాలు త్వరలో మరో రెండు గ్యారెంటీలు. తెలంగాణ ప్రభుత్వం గ్యారెంటీల అమలుపై వేగంగా అడుగులు వేసింది. ఎన్నికల వేళ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమల్లో భాగంగా మరో రెండు పథకాలకు శ్రీకారం చుట్టినట్టు తెలుస్తుంది. కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం అంటే కాంగ్రెస్ అవతరణ దినోత్సవ అవతరణ దినోత్సవం సందర్భంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీకి ఇందులో ఒక ముహూర్తం ఖరారు చేసింది. అయితే ఆ రోజు మహా మే మ్యాక్సిమము మహాలక్ష్మి పథకం కింద ఉన్న రెండు వేల ఐదు వందలు ఏదైతే స్కీమ్ ఉందో అది స్టార్ట్ చేసే అవకాశాలు ఉన్నట్టు మెరుగ్గా తెలుస్తుంది. దాంతోపాటు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉందో సో ఆ పథకము ఇవి రెండు స్టార్ట్ అయితే కానున్నట్టు తెలుస్తుంది. దానిపైన విధి విధానాలు ఏ విధంగా ఉండనున్నాయి కంప్లీట్గా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ నేనైతే ప్రొవైడ్ చేస్తాను మన ఛానల్లో. ఈ వీడియోని లైక్ రూపంలో ఒక సపోర్ట్ తెలియచేయండి, ఒక లైక్ చేయండి ప్రతి ఒక్కరు. సో ఈ వీడియోకి వంద లైక్లు వంద సబ్స్క్రైబర్లు టార్గెట్ పెడుతున్నాను. ప్రతి అప్డేటు మహాలక్ష్మి పథకం కింద అదేవిధంగా ఉన్న ఆరు గ్యారెంట్లో ఏ పథకం గురించి ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్తో ముందుకు వస్తుంటాను కాబట్టి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు, అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్లలో వాళ్ళకి షేర్ చేసి తెలియచేయండి ఈ లేటెస్ట్ న్యూస్ని. Thanks for watching friends. జై హింద్.